ఈరోజు మా కాలనీలో మూడవ రోజు బతుకమ్మ. ఈరోజు మనము బతుకమ్మ ఎలా పేర్వాలో చూద్దాము. చూడండి, బతుకమ్మ పేరవడం కూడా ఒకటి ఇదేనండి. అందరికీ రాదు బతుకమ్మ పేరవడము. చూడండి, బతుకమ్మ పేరవాలంటే కూడా ఏదో పూల మీద పూలు పెట్టి పేరవడం కాదు, ఎంత చక్కగా నీట్గాను ఎట్లా పేరుస్తారో మనం ఈరోజు చూద్దాము. బతుకమ్మ ఎలా చేయాలో చూడండి. బతుకమ్మకు మనకు కావాల్సినవి పూలు, రకరకాల పూలు, మొత్తం ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు తెచ్చుకోవాలండి మనకు. మనకి ఇప్పుడు చూడండి, బంతి పూలు, గులాబీ పూలు, ఎల్లో బంతి పూలు, పట్టుకుచ్చుల పూలు, కొంచెం ఆకు కూడా కావాలండి మనకు, ఆకు కావాలి. గులాబీలు ఉన్నాయి, చామంతిలు ఉన్నాయి, తమలపాకులు కూడా తెచ్చుకున్నాము. చూడండి, ఇవి గుమ్మడి ఆకులు. ఎప్పుడైనా బతుకమ్మ పేరవాలంటే గుమ్మడి ఆకు ఉండాలండి, గుమ్మడి పువ్వు కూడా ఉండాలి. గుమ్మడి పువ్వు లేదు, గుమ్మడాకు ఉంది. ఎందుకంటే మనం ప్లేట్ ఉంది కదా, ప్లేట్లో వేసి పెడతాం. తంగేడు పువ్వు రకరకాల పూలతో మనం పేరుస్తాం కదండి. తంగేడు పువ్వు, గునుగు పువ్వు, ఉప్పు పువ్వు, ఎన్నో పువ్వులు ఉంటాయండి. కానీ ఇప్పుడు అన్ని పువ్వులు దొరకట్లేదు కదా మనకు, ఉన్న దాంట్లోనే బతుకమ్మ పేర్చుకుందాం మనం ఇప్పుడు. చూడండి, ఇలాంటిది ఒకటి మనము ఇత్తడి ప్లేట్ తీసుకుందాము. చూడండి, ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో మనము గుమ్మడాకు పెట్టుకోవాలండి. శుభసూచకంగా ఎప్పుడైనా సరే గుమ్మడాకు పెడతారండి. మరి ఎందుకు పెడతారో కానీ నాకు తెలియదు, కాకపోతే గుమ్మడాకు పెట్టుకోవాలి. ఎందుకంటే మన బతుకమ్మని నీళ్ళల్లో వదిలినప్పుడు ఆకు ఉంటుంది కదండి, ఆకు లైట్ వెయిట్లో ఉంటుంది కదా, అది అలా అంటుకోనుండి బతుకమ్మ ఉంటుంది మనం ప్లేట్ తీసినప్పుడు. అందుకే అడుగున గుమ్మడాకు పెట్టుకుంటామండి. ఇప్పుడు చూడండి, అమ్మవారు కదా మనకు, బతుకమ్మ అంటేనే అమ్మవారు కదా. పసుపు, కుంకుమ. మనం ఎప్పుడైనా సరే బతుకమ్మని పేర్చినప్పుడు మనం మొక్కుకోవాలండి. మొక్కుకొని పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టి చూడండి, ఐదు రకాల పువ్వులు పెడదాం మనం ఇప్పుడు. చూడండి, చామంతి, గులాబీ, పట్టుకుచ్చుల పూలు, తంగేడు పూలు, బంతి పూలు, ఐదు రకాల పూలు. ఎప్పుడైనా సరే మనము అమ్మవారిని చేసినప్పుడు శుచిగా స్నానం చేసి, తల స్నానం అది చేసే మనం బతుకమ్మని చేయాలి ఎప్పుడైనా సరే. చూడండి, అలా చేస్తేనే మనకు మంచిదండి. బతుకమ్మ అంటే మనకు లక్ష్మీదేవి స్వరూపం కదా, అందుకనేసి ముందుగా చూడండి బంతి పూలు. మనము మీరు బతుకమ్మని ఎవరంటే అలా పేర్చలేమండి. అది పేర్చడం కూడా ఒక కళనండి, అందరికీ రాదు. వచ్చిన వాళ్ళు మాత్రం చూడండి ఎలా పేరవాలో, ఎలా పేరుస్తున్నామో చూడండి. ఇప్పుడు మేము బతుకమ్మని చక్కగాను అన్నీ ఒకే సైజు పువ్వులు తీసుకోవాలండి మనము. ఎప్పుడైనా సరే ఒకే సైజు పువ్వులు తీసుకుంటే మనకు బతుకమ్మ అందంగా వస్తుంది. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తు పెట్టుకోండి, దొడ్డు దొడ్డు పువ్వులు కింద పెట్టాలండి. మనకు బతుకమ్మ ఎలా వస్తుంది, ఒక గోపురం ఆకారంలో వస్తుంది కదా, అందుకు ఫస్ట్ ఎప్పుడైనా సరే కింద వెడల్పుగా ఉంటుంది కాబట్టి మనము పెద్ద పెద్ద పువ్వులు పెట్టుకోవాలి. దొడ్డు పువ్వులు, బంతి పువ్వులు అయితేనే కరెక్ట్గా సెట్ అవుతాయండి మనకు. బతుకమ్మ కూడా తొందరగా పెద్దగా అవుతుంది. చూడండి, బంతి పూలకు మనము చీపురు పుల్లలు ఉంటాయి కదండి, కొబ్బరి చీపురు పుల్లలు, అవి కొత్త చీపురు తెచ్చుకొని కడిగి పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే బంతి పూలకు పెట్టి పెడితే సపోర్టింగ్ ఉంటాయి కదా, సపోర్టింగ్ ఉండి బతుకమ్మ చక్కగా నిలుస్తుందండి. ఎగుడు దిగుడు కాకుండా ఉంటుంది. మీరు ఎవరైనా చూడండి, ఇలా బతుకమ్మని చెయ్యండి, మీకు బతుకమ్మ ఎంత అందంగా వస్తుందోనండి. కదలకుండా మనం ఎటు కదిలిచ్చినా సరే బతుకమ్మ అలానే ఉండిపోతుంది. చూడండి, ఇప్పుడు మేము రెడ్ బంతి పూలు పెడుతున్నాము చక్కగాను. ఎప్పుడైనా సరే బతుకమ్మకు ఒకటి ఉంటుంది చూడండి, ఒక పోలిక ఉంటుంది. నేను మధ్యలో చెప్తాను అదేంటనేది, మీరు వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. చూడండి, బతుకమ్మని అలా పుల్లలు కుచ్చేసి అలా పేర్చాలండి. చూడండి ఎంత అందంగా వస్తుందో పువ్వులు వస్తే. ఎందుకంటే పుల్లలు పెడితే మనకు కదలకుండా ఉంటాయి, అందుకని ఎప్పుడు మనం పుల్లలు పెట్టాలి. ఇంకొకటి, మనం మెయిను బతుకమ్మని కడుపు నింపాలండి. కడుపు నింపాలంటే ఏంటి, మనం ఆకు పోయాలి. మనం వేరే ఆకులు, మామిడి ఆకులు, సీతాఫల అలా దొడ్డు దొడ్డు ఆకులు పోస్తే బతుకమ్మ కరెక్ట్గా రాదండి. ఇవి మనకు రోడ్ల పక్కన ఎల్లో ఫ్లవర్స్ పూస్తాయి, రెడ్ ఫ్లవర్స్ పూస్తాయి. చూడండి, సన్న సన్నగా మనకు చింత చిగురు ఉంటుంది చూసారా, చింతాకులాగా ఉంటుందండి. ఆ ఆకుతో మనం పొట్ట నింపుతండి బతుకమ్మకు చాలా అందంగా వస్తుందండి, కదలకుండా ఉంటుందండి బతుకమ్మ మాత్రము అస్సలు కదలదు, లోపలికి వెళ్ళిపోతుంది సన్న ఆకులు కదా. చూడండి బతుకమ్మ ఎట్లా వస్తుందో, మనం చీపురు పుల్లలు గుచ్చితే అందంగా వస్తుంది. పొట్ట కూడా మంచిగా నింపాలండి. మనం ఓ ఒక ఎగ్జాంపుల్, మనం పొట్ట నింపాలంటే ఏం చేస్తామంటే, మనం తినకపోతే మనకు నీరసం వస్తుంది, మనం పడిపోతాం చూసారా.
కట్టించామా?
అలానే సేమ్ పొట్ట మంచిగా నింపాలండి బతుకమ్మకు.
బండి సర్వీసింగ్ ఇచ్చినప్పుడు ఎటు పోయింది?
ఆ పొట్ట నింపితేనే బతుకమ్మ చక్కగా ఉండి మనకు ఒక గోపురం ఆకారంలో వస్తుందండి. కింద వెడల్పు ఉండి పైకి వచ్చిన కొద్దిగా సన్నగా రావాలి బతుకమ్మ ఎప్పుడైనా. అందుకే కింద మనం ఏం చెప్పాం, దొడ్డు పువ్వులు పెట్టుకుంటాం ఎప్పుడు. కానీ ఈ కాలంలో ఉప్పు పువ్వు అవన్నీ దొరకట్లేదండి. ప్లస్ ఇంకొకటి ఇది గునుగు పువ్వు అన్నీ దొరకట్లేదు. తంగేడు పువ్వు కొద్దిగా దొరికింది, దాంతో మేము అడ్జస్ట్ చేస్తున్నాము. కానీ మెయిన్గా అవి పెట్టేవాళ్ళండి పూర్వము. ఇప్పుడు అన్నీ మనం ఈ పువ్వులు పెడుతున్నాము, కానీ ఉన్నదాంతోనే మనం చేసుకోవడం అది ఏదైనా పువ్వులే కదా. చూడండి చక్కగాను ఎట్లా పొట్ట చూడండి ఎలా నిండుతుంది, చక్కగా నిండుతుందండి పొట్ట. మనం తింటున్నాం చూసారా, మనం తిన్నప్పుడు ఎలా స్టాండర్డ్గా ఉంటామో బతుకమ్మ కూడా అలానేనండి. పొట్ట నిండుగా ఉందంటే బతుకమ్మ కూడా చక్కగా ఉంటుంది. చూడండి దేంతో పోల్చామో మనము మనం అందుకే చక్కగా బతుకమ్మను పేర్చాలంటే చాలా ఓపిక కావాలి. ఓపికతో పేరిస్తే ఏదైనా ఉంటుందండి. పువ్వులు కూడా ఎగుడు దిగుడు కాకుండా చక్కగా మనం సరిచూసుకోవాలి. సరిచూసుకొని అలా వేళ్ళతో దుబ్బితే లోపలికి వెళ్ళిపోతుంది ఆకంతా. సన్నగా ఉంది కదా, అందుకే నేను సన్న ఆకులు తీసుకోమన్నాను.
మొన్న మొన్న పైసలు తెచ్చిన.
చూడండి కింద పెట్టాము బంతి పువ్వులు ఒక కలరు, మళ్ళీ ఒక ఎల్లో పెట్టాము, లెమన్ ఎల్లో.
మొన్న అయ్యి ఈ కాదు మేడం, వేరే తెచ్చిన. అవి లేవని తెచ్చిన మేడం.
మళ్ళీ చూడండి ఇక్కడ గులాబీలు, ఎందుకంటే గులాబీలు చిన్నగా ఉంటాయి కదా పెట్టాలి.
బతుకమ్మ తొలిమిలో బంతిపూ తొలి.
చూడండి తమలపాకులు పెట్టేసి దానిపైన పెడితే ఎంత అందంగా వచ్చిందో చూడండి బతుకమ్మ. చూడ్డానికి ఎంత ఉందో చూడండి. చెప్పాను కదా బతుకమ్మను పేర్చడం కూడా ఒక కళేనండి, అది అందరికీ రాదు, ఓపికగా పేర్చాలి. చూడండి అక్కడక్కడ మన గులాబీలు పెడితే బతుకమ్మ అందంగా ఉంది. చూడండి ఎంత చక్కగా.
తమలపాకులు పెట్టేసరికి, గులాబీలు పెట్టేసరికి అమ్మవారు మెరిసిపోతున్నారు చక్కగాను. చూడండి, బతుకమ్మ ఎవరైనా ఇట్లా పేర్చుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడ కదలదండి బతుకమ్మను మనం తీసుకొని పోదాం. చూడండి, మా కాలనీలో వినాయకుల దగ్గరికి మా బతుకమ్మను కూడా తీసుకొని పోయాము. ఇంకా మా అందరము మేము బతుకమ్మ ఆడుకుంటున్నాము ఇప్పుడు.
వాళ్ళు వెంకట్రావు కాలనీలో ఉంటారు కదా.
వెంకట్రావు కాదు, రామయ్య నగర్.
అంత ఫాస్ట్ చాలా సేపు ఆడగలుగుతారా మరి?
అదే ఆడలేము.
అంటే అలవాటు లేకుండా ఇప్పుడు ఆడగలుగుతాం కానీ.
తమలపాకులు
రామ ఆవుల్ల మందారామ. అనరా పెద్దన్న రామ అన్న నిద్దురా రామ. రామ ధనము నీకుంటే రామ. రామ రామ. రామ ధనము నీకుంటే రామ. పోకుల్దాన్ని రామ అన్న రాణిను రామ. నాలుగేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
నాలుగేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
నల్లటావుల్దాన్ని రామ అన్న రాణిను రామ.
నల్లటావుల్దాన్ని రామ అన్న రాణిను రామ.
ఐదేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే.
రామ.
ఆరేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
ఆవులే కదాన్ని రామ అన్నో రానిను రామ.
ఆవులేదాన్ని రామ అన్నారా నేను రామ.
ఆరేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
ఆరేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
అంగిరేవికలదాన్ని రామ అన్నో రానిను రామ.
అంగిరేకలదాన్ని రామ అన్నారా నేను రామ.
ఎంగిరేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
ఎంగిరేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
రందాన్ని రామ అన్నో రానిను రామ.
పేరు రామ అన్నారా నేను రామ.
తొమ్మిదేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
తొమ్మిదేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
తోడబుట్టిన దాన్ని రామ అన్నో రానిను రామ.
తొడగొట్టిన దాన్ని రామ అన్నారా నేను రామ.
రామ పదేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
పదేసి పెట్టెల్లా రామ ధనము నీకుంటే రామ.
తోడబుట్టిన దాన్ని రామ అన్నో రానిను రామ.
తొడగొట్టిన దాన్ని రామ అన్నారా నేను రామ.
ఉయ్యాల పున్నమ ఉయ్యాలో రేపు.
బతుకమ్మ ఆడడం అయిపోయింది. ఇప్పుడు మేము బతుకమ్మని నీళ్ళలో వదలడానికి తీసుకెళ్తున్నాం. బతుకమ్మలన్నీ చూడండి, నిన్నంతా వర్షం కదా, వర్షంలో తడుచుకుంటూ అందరూ అలా చేశారు. ఈరోజు వర్షం లేదు కదా, ఎంతమంది వచ్చారో, చాలా మంది వచ్చారు ఈరోజు. ఎందుకంటే వర్షం లేదు, నిండా కుండపోత వర్షం కదా. వర్షంలోనే మేము అట్లానే ఎంజాయ్ చేసాము బతుకమ్మ ఆడుకుంటూ. చూడండి, ఇప్పుడు అంతా కలిసేసి మేము బాబా గుడి ఉంది, అక్కడ కొలను ఉంటుంది, ఆ కొలనులో వదలడానికి అందరం వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ మాకు చిత్తారమ్మ గుడి, మా కాలనీకి దగ్గరలోనే పక్కన చిత్తారమ్మ గుడి ఉందండి. అక్కడ కాసేపు ఆడతాం మళ్ళీ బతుకమ్మ. చూడండి, ఇక్కడ వేరే కాలనీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కొద్దిసేపు బతుకమ్మ ఆడేసి మళ్ళీ మేము కొలను దగ్గరికి వెళ్ళిపోతాము.
మా బాలకృష్ణ నగర్లో ఈరోజు మూడవ రోజు బతుకమ్మ సంబరాలు.
ఇక్కడ ఎందుకంటే రెండు దగ్గర ఆడాలి కదా, బతుకమ్మను ఒక దగ్గర ఆడి తీసుకెళ్ళకూడదు కదా. అందుకే ఇక్కడ మేము చిత్తారమ్మ గుడి ఉంది, ఇక్కడ కాసేపు పెట్టుకొని బతుకమ్మ ఆడుకొని మేము వెళ్తామన్నమాట. వెళ్ళి ఇప్పుడు కొలనులో నిమజ్జనం చేస్తాం. చూడండి, ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర అండి, ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. ఏ ఏంటంటే అండి, ఇక్కడ బాబా గుడి ఉందండి. బాబా గుడి ఉంది, ఒక్క గుడిలోనే ఎన్ని ఉన్నాయండి. బాబా గుడి ఉంది, ఇక్కడ చిత్తారమ్మ వారు ఉన్నారు, శివాలయము, రామ అది హనుమంతుడు, లక్ష్మీ గణపతి అండి. ఇక్కడ లక్ష్మీ గణపతి ఉన్నాడు. మనకి గణపతి ఒకరే ఉంటాడు కదా, ఇక్కడ లక్ష్మీ గణపతి ఉన్నాడు. అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారండి. చూడండి, ఇది మా కొలను, మా బాబా గుళ్ళ కొలను. బాబా మాత్రం చాలా బాగుంటారండి. మీరు షిరిడి చూసినట్టు ఉంటుంది. చింతపల్లికి ఎవరైనా వెళ్ళారా, అక్కడ సాయిబాబాని చూసారు కదా, సేమ్ అలానే ఇక్కడ కూడా ఉంటుందండి బాబాది. అట్లానే పడుకొని అట్లా ఉంటారు బాబా. అన్ని బాబా వాడినవి కూడా ఉంటాయి. చూడండి, కొలంలో ఇప్పుడు మేము అంతా నిమజ్జనం చేస్తున్నాం ఇంకా బతుకమ్మని. మళ్ళీ ఇంకొక రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఉంటుంది కదా. చూడండి, నిన్న నిన్న కూడా దీంట్లోనే వదిలాము బతుకమ్మలని. ఇప్పుడు ఇంకా చీకటి అయింది కదా, అందరు తొందర తొందరగా వదిలేసి వెళ్ళిపోతున్నారు. లాస్ట్లో మేమే ఉండిపోయాము. చూడండి, ఇప్పుడు మా బతుకమ్మల్ని కూడా మేము కొలనులో వదులుతున్నాము. వర్షం లేదు కాబట్టి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అందరూ చక్కగా ఆడుతున్నారు, అందరు కూడా వచ్చారు. అందుకని చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో. బతుకమ్మ అంటేనే లక్ష్మీ స్వరూపము కదా. లక్ష్మీదేవిని తొమ్మిది రోజులు ఎలా పూజిస్తామో మనం ఈ నవరాత్రులు కదండి, రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి మనకి. ఇంకా ఇంకా రేపటి నుంచి రోజు ఒక అమ్మవారిని మనం పూజించుకోవాలి. చూడండి, ఇది బాబా గుడి. నైట్ అయిపోయింది కదా, మూసేశారని నేను. ఆలయ ప్రాంగణం చాలా బాగుంటుందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి గుడిని చూడండి, మీకే తెలుస్తుంది. చాలా పెద్దగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇలా వెళ్తూ ఉంటే పక్కన బాబా ఉంటారు, బాబా గారు ఉన్నారు. ఇలా వెళ్తూ ఉంటే మనకి ఇప్పుడు ఇక్కడ రైట్ సైడ్ మనకు అయ్యప్ప స్వామి దేవాలయం ఉందండి. పైన మొత్తం పైన ఉంటుంది అయ్యప్ప స్వామి. ఇప్పుడు పూజలు జరుగుతూ ఉన్నాయి అక్కడ. చూడండి, రెండు గణనాథులు పక్కన అయ్యప్ప స్వామికి. ఇది చూడండి, ఇది ఇప్పుడు ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయం అండి. ఇది చూడండి, వినాయకుడు లక్ష్మిని కూర్చోబెట్టుకొని ఉంటాడండి. అందుకే లక్ష్మీ గణపతి ఆలయం ఎక్కడ ఉంటుందండి. సంకట చతుర్దశికి ఇక్కడ చాలా బాగా చేస్తారండి. ఈసారి కుదిరినప్పుడు ఈ గుడిని మొత్తం నేను వీడియో తీస్తాను. చూడండి, ఇక్కడ చిత్తారమ్మ వారు అన్నాను కదా, నవరాత్రులు కదండి, రేపటి నుంచి స్టార్ట్ కదా. చూడండి ఎలా ముస్తాబయిందో ఆ చిత్తారమ్మ గుడి.
ఇది మా కాలనీలో చిత్తారమ్మ గుడి.
చక్కగా లైట్లతోని డెకరేషన్ చేశారు.
మా కాలనీకి అమ్మవారు చిత్తారమ్మ.
ఇంకా రేపటి నుంచి నవరాత్రులు స్టార్ట్ మనందరికీ. చూడండి, ఇంకా మేము అందరం అమ్మవారికి ప్రసాదాలు తెచ్చుకున్నారు కదండి, బతుకమ్మ కదా.
కొంచెం బెటరా, నోట్ ఎండిపోయింది అప్పుడే.
అందరూ ఒక్కొక్క రకం ప్రసాదం చేసుకొని వస్తారు. చేసుకొని వచ్చి అందరూ చూడండి ఇక్కడ కూర్చొని భోంచేసి వెళ్తారు. చూడండి, అన్ని స్నాక్స్ తెస్తారండి. ఎంతమంది ఉన్నారో అంతమంది ఒక్కొక్క రకం స్నాక్స్ తెచ్చుకొని అందరూ చూడండి చక్కగా షేర్ చేసుకుంటారు. ఒక్కరు మిస్ కాకుండా అందరికీ ఎంత ఉంటే అంత కొంచెం కొంచెం పెట్టుకుంటూ చూడండి ప్రతి ఒక్కరికి వడ్డిచ్చి చేసి అందరు కూర్చొని చక్కగా తిని అందరు వెళ్తారండి. చూడండి, అంతా చూడండి రకరకాలండి, వడలు, సమోసాలు, గారెలు, స్వీట్స్ అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తెస్తారు. తెచ్చి అందరూ పంచుకుంటారు. చూడండి అమ్మవారికి రకరకాల స్వీట్స్ పెడతాం కదా మనము. రోజుకో రకం చొప్పున దద్దోజనము, పులిహోర, పొం-, చక్కెర పొంగలి అన్నీ మనం ఎట్లా పెడతాం నవరాత్రులు రోజుకో రకంగా, బతుకమ్మ కూడా అందరూ తలా ఒక రకం చేసుకొని మా దగ్గర బతుకమ్మను ఐదు రోజులు చేస్తాము. చూడండి ఐదు రోజులు ఇలా పండగలాగానే ఉంటుంది మాకు. అందరు చూడండి అమ్మవార్లలాగా చక్కగా రెడీ అయ్యి వస్తారు. మొత్తము అందరూ పట్టు చీరలు కట్టుకుని చక్కగా రెడీ అయ్యారు చూడండి. బతుకమ్మకు అమ్మవారికి మనం ఎంత రెడీ అయితే అంత ఇష్టం అండి. మనము చక్కగా ఎప్పుడైనా సరే అమ్మవారు పూజ చేసుకున్నప్పుడు మనం కూడా అమ్మవార్ల లాగానే రెడీ అవ్వాలండి, అది మనకు మంచిది. చూడండి ఇంకా అయిపోయింది, మేమందరం ఇంటికి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ ఒకరోజు గ్యాప్తో ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం మనము. లోకాం సమస్తాం సుఖినో భవంతు.